కర్ణాటకలో చివరి దశ పోలింగ్ జరగనున్న నియోజకవర్గాలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. మాజీ ముఖ్యమంత్రులు, మాజీ స్పీకర్, కేంద్ర మంత్రి బరిలో ఉండటమే ఇందుకు కారణం. ఉత్తర కర్ణాటకలోని పద్నాలుగు లోక్సభ నియోజకవర్గాలకు మే ఏడున ఎన్నికలు జరగనున్నాయి. దీంతో కర్ణాటకలోని అన్ని లోక్సభ స్థానాలకు పోలింగ్ పూర్తి కానుంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఈ పద్నాలుగు స్థానాల్లోనూ జయకేతనం ఎగురవేసిన భాజపా మరోసారి సత్తా చాటాలని చూస్తుండగా కమలం కోటలో పాగా వేయాలని కాంగ్రెస్ పార్టీ కృత నిశ్చయంతో ఉంది.
ముంబై మరాఠాలు, హైదరాబాదీల ప్రభావం అధికంగా ఉండే ఉత్తర కర్ణాటకలోని పద్నాలుగు లోక్సభ నియోజకవర్గాల్లో మే ఏడవ తేదీన పోలింగ్ జరగనుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలను ఊడ్చేసిన భాజపా ఈసారి అదే లక్ష్యంతో అభ్యర్థులను బరిలోకి దింపింది. ఈ ఎన్నికల్లో ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు, ఓ మాజీ స్పీకర్ పోటీ పడుతున్నారు. రెండు వేల ఇరవై మూడు వరకు ముఖ్యమంత్రిగా ఉన్న బసవరాజ బొమ్మై హవేరి నుంచి పోటీ పడుతుండగా మరో మాజీ ముఖ్యమంత్రి జగదీష్ షెట్టర్ బెళగావి నుంచి పోటీలో ఉన్నారు. మాజీ స్పీకర్ విశ్వేశ్వర హెగ్డే కాగేరి గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడినా ఈ ఎన్నికల్లో ఉత్తర కన్నడ నుంచి టికెట్ పొందారు. మాజీ ముఖ్యమంత్రి బీఎస్ యడియూరప్పపై ఆక్రోశంతో స్వతంత్రుడిగా పోటీ చేస్తున్న కెఎస్ ఈశ్వరప్ప శివమొగ్గ స్థానంలో పోరును ఆసక్తిగా మలిచారు. రెండు వేల ఇరవై మూడు విధానసభ ఎన్నికల సమయంలోనే రాజకీయాలకు స్వస్తి పలికిన ఆయన ఈ ఎన్నికల్లో కుమారుడికి టికెట్ వస్తుందని ఆశించారు. తుది జాబితాలో కుమారుడి పేరు లేకపోవడంతో తానే స్వయంగా బరిలోకి దిగారు. యడియూరప్ప కుమారుడు రాఘవేంద్ర భాజపా తరపున ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. లింగాయతులు, అహిందలు సమానంగా ఉండే ఈ స్థానంలో కురుబ సముదాయానికి చెందిన ఈశ్వరప్ప రాఘవేంద్రకు గట్టి పోటీ ఇవ్వగలరని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు కాంగ్రెస్ నుంచి మాజీ ముఖ్యమంత్రి ఎస్ బంగారప్ప కుమార్తె గీతా శివరాజ్ కుమార్ పోటీ చేస్తుండగా ఈశ్వరప్ప, రాఘవేంద్ర మధ్య పోరు నుంచి ఆమె లబ్ధి పొందే అవకాశముంది. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి ధార్వాడ నుంచి గెలుపు నల్లేరుపై నడకే అనుకున్నారు. కానీ ఇక్కడ లింగాయత్ మరాఠాధిపతులు ఆయనపై తిరుగుబాటు చేయడంతో పోరు ఆసక్తిగా మారింది. షిరహట్టి పక్కీరేశ్వర మరాఠాధిపతి దింగాలేశ్వర స్వామి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి ఉపసంహరించుకున్నారు. కానీ లింగాయత్లను అణగదొక్కేందుకు యత్నిస్తున్న జోషిపై తన పోరు కొనసాగుతుందని ప్రకటించారు. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వినోద్ అసోటి అంత గట్టినేత కాకపోవడం జోషికి లాభించే అంశం. బళ్ళారిలో ఈసారి పోటీ రసవత్తరంగా మారింది. ఇక్కడ అహింద ఓట్లే కీలకం. ఎస్సీ ఎస్టీలు నలభై శాతానికి పైగా ఉన్న ఈ నియోజకవర్గంలో భాజపా, కాంగ్రెస్ పార్టీల ఆధిపత్యం సమానంగా కొనసాగుతుంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో భాజపా దక్కించుకున్న ఈ స్థానంలో ఈసారి మాజీ మంత్రి బి శ్రీరాములు పోటీ చేస్తున్నారు. గాలి జనార్దన్ రెడ్డి సొంత పార్టీని త్యజించి భాజపాలో చేరడం శ్రీరాములుకు లాభించే అంశమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. స్థానికేతరుడైన కాంగ్రెస్ అభ్యర్థి తుకారాంకు సిద్ధరామయ్య, డీకే శివకుమార్ల అండదండలే ప్రధాన బలం కానున్నాయి.
కలబురిగి ఎన్నిక ఈసారి మరింత ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అల్లుడు రాధాకృష్ణ దొడ్డమని పోటీ చేస్తుండడమే అందుకు కారణం. కలబురిగిలో గెలుపోటములు అటు ఖర్గేనే కాదు, భాజపా జాతీయ నేతలను ప్రభావితం చేస్తాయి. ప్రధాని మోదీ ఎప్పుడు ఎన్నికలొచ్చినా రాష్ట్రంలో పర్యటన ప్రారంభించేది ఈ స్థానం నుంచే. ఈ ఎన్నికల్లోనూ అదే చేశారు. దళితులు ముప్పై ఐదు శాతం ఉండే కలబురిగి స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థికి గట్టి పోటీ ఇచ్చేందుకు భాజపా ఖర్గే అలనాటి శిష్యుడు ఉమేష్ జాదవ్ను బరిలో దింపింది. ఈయనే రెండు వేల పంతొమ్మిదిలో ఖర్గేను ఓడించారు. మహారాష్ట్రకు అతి సమీపంగా ఉండే బెళగావి, చిక్కోడి జిల్లాల్లో అభ్యర్థుల కంటే భాజపా, కాంగ్రెస్ పార్టీల సీనియర్ నేతల మధ్యే పోరు సాగనుంది. మరాఠా ఓటర్లు కనీసం పది శాతం ఉన్న ఈ స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం మరాఠా సంఘాలను నిషేధించడం, మహారాష్ట్ర రాజకీయ నేతలను రాష్ట్రంలోకి రాకుండా అడ్డుకోవడంతో వీరి ప్రభావం ఈ ఎన్నికలపై పడనుంది. ఇక అత్యధిక విధానసభ క్షేత్రాలున్న బెలగావిలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల తర్వాత రాజకీయ వాతావరణం పూర్తిగా మారింది. ఈ జిల్లాలోని భాజపా కీలక నేత రమేష్ జర్కిహోలీకి రాజకీయ ప్రాధాన్యం ఇవ్వకపోవడం, ఏడాది క్రితమే ఈ పార్టీకి చెందిన లక్ష్మణ సవది కాంగ్రెస్లో చేరడంతో ఈ రెండు జిల్లాల్లో కాంగ్రెస్ దూకుడు ప్రదర్శించే అవకాశముంది. ఇటీవలే భాజపా సీనియర్ నేత ఉమేష్ కత్తి మరణంతో బెళగావిలో భాజపా పట్టు కోల్పోయింది. పైగా బెలగావిలో భాజపా అభ్యర్థిగా పోటీ చేస్తున్న జగదీష్ షెట్టర్కు స్థానికేతరుడు కావడంతో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇక కాంగ్రెస్ నుంచి మంత్రి లక్ష్మీ హెబ్బాల్కర్ కుమారుడు మృణాల్, చిక్కోడి నుంచి మరో మంత్రి కుమార్తె ప్రియాంక జర్కిహోలీ పోటీ చేస్తుండటంతో అధికార పార్టీ ప్రభావం కనిపిస్తోంది.